అంత ముంపు మురైతే వాడికి ఎక్కడా కూడా గత సంవత్సరం కానీ ఈ ఇన్పుట్ సబ్సిడీ లేదు. గతంలో పాలకొల్లు నియోజకవర్గం కానీ ఆచంట నియోజకవర్గం కానీ మునిగిపోతే, నక్కల కాలువకు మునిగిపోతే ఎకరాన్ని ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చేవాడు.
కుమార్ కింద పెట్టుకుందిరా.
ఈరోజు గత సంవత్సరం ఇవ్వలేదు, ఈ రోజు కూడా మళ్ళీ మునిగిపోయిన వాటి జోలికి వెళ్ళలేదు. దురదృష్టం ఏంటంటే నక్కల కాలువ గట్లన్నీ కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు బలం బలం బలపరిస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రెండు పక్కల గట్టుని సుమారు పది అడుగులు హైట్ ఉన్న గట్టుని తవ్వేసి ఆ మట్టి అంతా కూడా పాలకొల్లు మున్సిపాలిటీలో కానీ చుట్టుపక్కల లేఅవుట్ల్లోకి మన గౌరవ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్ మంత్రిగా ఉన్న నియోజకవర్గంలోనే ఆయనకి సరిహద్దు గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మట్టి తోలుకుపోయి ఈరోజు ఏమాత్రం వర్షం పడినా గట్టు లేక నీ పొలాలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి.
బాలకృష్ణ అటు ఇటు చెప్తూ ఫోన్ పట్టుకుంటావు.
విచ్చలవిడిగా ఆ మట్టి అంతా కూడా ఆ నక్కల కాలువ గట్టు మీద ఉన్న మట్టి ఇటు గుమ్ములూరు కానీ ఆతంటావరం కానీ ఉల్లూరు కానీ అటు ఇటు రెండు పక్కల గట్టు సుమారు పది అడుగులు లోతు తవ్వేసి ఆ మట్టి అంతా కూడా తను పాలకొల్లు నియోజకవర్గంలో మంత్రి గారి నియోజకవర్గానికి వెళ్ళటం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా వాళ్ళకి ఈ గట్లన్నీ అయిపోయినాయి. రేపు రాబోయే రోజుల్లో గోదావరి గట్టు కూడా తవ్వేస్తారు. రేపు నెక్స్ట్ చేసే ప్రణాళిక ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఐదులో మన దొడ్డిపట్ల వచ్చి గట్లన్నీ బలహీనంగా ఉన్నాయని ఆ రోజు గట్లన్నీ కూడా పై పైకి పెంచడం జరిగింది. మురికాల గట్లు మేజర్ మేజర్ డ్రైన్ అది. సుమారు ఐదు నియోజకవర్గాల నుంచి వెళ్ళే డ్రైన్ని గట్లు యథేచ్ఛగా తవ్వేస్తున్నారంటే ఇంక అంతకంటే దారుణం ఏముంది, రైతుల మీద ఇంక ఎంత శ్రద్ధ ఉందనేది ఈ ప్రభుత్వాన్ని తెలియజేసి ఇప్పటికైనా మేము ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి, రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
కొంచెం పైకన్నా కనపడట్లేదు
తప్పకుండా మన వ్యవసాయదార రాష్ట్రం ఇది, మనకి ఇండస్ట్రీస్ లేవు పూర్తిగా.
ఇంత